ఏదేమైనా బావా, వేరే వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళని అడగమని చెప్పు. ఇంకొకసారి నీకు ఫోన్ చేయొద్దని చెప్పు.
ఏయ్, నీ బాధ ఏంది చెప్పు ఫస్ట్. అది ఆఫీసులో కామన్, నువ్వు అన్నిట్లో ఇన్వాల్వ్ కాకు, చెప్తున్నా ముందే.
మరి నాకు మాట్లాడితే నచ్చడం లేదు బావా, మరి మాట్లాడకు.
అంటే నీ ఉద్దేశం ఏంది? నా మీద అనుమాన పడుతున్నావా?
నువ్వేమైనా అనుకో బావా, నువ్వు అమ్మాయిలతో మాట్లాడకు, నాకు నచ్చడం లేదు అది.
ఆగో ఆగో, ఏమైందిరా? ఎందుకు కొడుతున్నారు?
చూడమ్మా, ఇది బాగా ఎక్స్ట్రా చేస్తుంది. మా ఆఫీస్లో ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసి డౌట్లు అడుగుతారు కదా, నువ్వు అమ్మాయిలతో ఎందుకు మాట్లాడుతున్నావు, ఇంకోసారి మాట్లాడకని కండిషన్లు పెడుతుంది ఇది.
కండిషన్లు పెడుతుందా? ఎందుకు జాను, ఏమైంది? ఎందుకు అట్లా అంటున్నావు?
కాదత్తమ్మ, మరి వాళ్ళ ఆఫీస్లో అంతమంది అబ్బాయిలు ఉండంగా బావకే ఎందుకు ఫోన్ చేస్తుర్రు, బావనే ఎందుకు అడుగుతుర్రు? వాళ్ళని అడగచ్చు కదా.
ఇదిగో, అది నా జాబ్. నేను మేనేజర్ కింద మేనేజర్ కాబట్టి ఏ డౌట్స్ ఉన్నా నన్నే అడుగుతారు. పైసలు అయితే వడ్డీ ఇస్తలేరు కదా వాళ్ళైతే. నా మీద అనుమానం పెట్టుకోకు. పెట్టుకుంటా అంటే నీకు ఉండ బుద్ధి అయితే ఉండు, లేదంటే ఓ.
ఏమైందే జాను, ఏమనిపిస్తుంది నీకు? అది అని జాబు, అడిగితే చెప్పాలే. అనికేమన్నా పైసలు అట్టికిత్తురు అనుకుంటున్నావా? అని జాబే అదేనా? నువ్వు తాప తాపక అదో మాట ఇదో మాట అంటే ఇంకా రెచ్చిపోతాడు. ఆయనకి నువ్వు నేర్పుకున్నట్టయితున్నావు తెలుసా? అర్థం చేసుకో. ఆయనకి అలాంటి ఇలాంటి పిచ్చి అలవాట్లు లేవు. మంచిగా ఉన్న భర్తను మంచిగా ఉంచుకో, చేయి తిరిగి పెయి మీకు తెచ్చుకోకు. ఆయనకి ముందే కోపం ఎక్కువ. ఆయన కొంత నోరులేసినట్టు మాట్లాడితే ఆడేం చేస్తాడో ఆయనకే తెలియదు. కొద్దిగా జాగ్రత్తగా మెదులు.
హా, సరే అత్తమ్మ.
అయినా నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఆడ అలాంటోడు ఇలాంటోడు ఏం కాదు. ఆడ అలాంటి పనులు చేస్తే నేను ఊరుకుంటానా? నువ్వు గమ్ముగుండు.
అమ్మో, నా మీద కోపం పోలేనట్టుంది, కోపంగా చూసుకుంటూ పోతుండు. అమ్మో, ఇంట్లోకి పోతే కొడతాడో ఏమో. పడుకున్నాడుగా.
ఏమైందే గట్లున్నావు? నిద్రత్తలేదా?
లేదత్తమ్మా, బావకు నా మీద కోపం తగ్గలేనట్టుంది, నన్ను చూసుకుంటూ కోపంగా పోతుండు.
మంచిగున్నోని గెలుకుతివి, లొల్లి పెట్టుకుంటివి.
ఇప్పుడు ఎట్లా అత్తమ్మా, ఏం చేయాలి?
ఆడు ఇప్పుడు ఏం చేస్తుండు?
పడుకున్నాడత్తమ్మా.
పడుకున్నాడా? నువ్వు కూడా పోయి మెల్లగా వండకపో.
అమ్మో అద్దత్తమ్మా, నాకు భయమవుతుంది, నేను నీ దగ్గరనే పడుకుంటా.
అమ్మో, నా దగ్గర అద్దు, ఇంకో కోపం ఎక్కువ ఉంటుంది దానికి. నువ్వే మెల్లగా పోయి పక్కల వండుకొని మీద చేతేయి, ఎవ్వలైనా కూలవుతారు.
అమ్మో, నాకు భయమవుతుంది అత్తమ్మా.
ఏం కాదే, మెల్లగా పోయి పండుకపో. ఏమన్నా అంటే నన్ను విలువు, ఏమన్నాడు పో.
సరే.
జాను, జాను.
హా బావా.
ఏమైంది, బాక్స్ పెట్టినావా?
హా పెట్టిన బావా, తీసుకొత్తాగు.
సరే మరి నేను ఆఫీస్కి వస్తా.
బావా, నాకు ఒక డౌట్, అడగచ్చా?
డౌటా? ఏం డౌటు, అడుగు.
నువ్వు నిజంగా ఆఫీస్కే వెళ్తున్నావా?
ఆ, ఆఫీస్కి వెళ్తున్నా. ఎందుకు అట్లా అడుగుతున్నావు? మళ్ళీ ఏమైనా డౌట్ అవుతుందా నా మీద?
అయ్యో అట్లా కాదు బావా, ఆఫీస్కి పోయిన వాళ్ళందరూ డీసెంట్గా ఇన్షర్ట్ వేసుకొని పోతారు కదా.
అంటే నేను డీసెంట్ కాదా?
అయ్యో బావా, నా ఉద్దేశం అది కాదు. నువ్వు ఎప్పుడు ఆఫీస్కి పోయినా ఇన్షర్ట్ వేసుకోవు కదా.
ఓ, నీ డౌట్ అదా? నేను నీకేమని చెప్పినా, నా జాబ్ ఏంది, మేనేజర్ కింద మేనేజర్ అన్నట్టు. సో నేను అందుకే వేసుకోను.
ఓ అవునా, సరే ఇప్పుడు నా డౌట్ క్లియర్.
సరే నేను ఆఫీస్కి పోయి రావాలా?
బావా ఒక్క నిమిషం.
ఆ, ఎందుకు ఒక్క నిమిషం?
మా చెల్లె మొత్తం మారిపోయింది. నేను ఫోన్ చేసేదాకా ఫోనే చేత్తలేదు.
అక్క ఫోన్ చేస్తుంది. హలో అక్క, చెప్పే.
చెల్లె తిన్నవానే? ఏం చేస్తున్నావు?
హా తిన్నక్క, నువ్వు తిన్నావా? అమ్మ ఏం చేస్తుంది?
ఆ తిన్న చెల్లె. అమ్మనా? అమ్మ గా రాజవోళ్ళకు కైకిలు పోయింది.
ఓ కైకిలు పోయిందా? మరి నువ్వు పోలేదానే?
నేను పోనే చెల్లె, బీడీలు చేస్తున్నా. కైకిలు పోదామంటే చేతనైతలేదు.
ఓ బీడీలు చేస్తున్నావా? ఇంకానే మరి.
సాగర్ ఆఫీస్కి ఏండానే?
హా పోయిందక్క ఇప్పుడే.
ఓ పోయిండా. చెల్లె, మీ అత్తమ్మ సాగర్ నిన్ను మంచిగా చూసుకుంటురా మరి?
హా మంచిగానే చూసుకుంటుర్రు అక్క. పెళ్ళి కాకముందు ఎలాంటి వాళ్ళు దొరుకుతారో అని మస్తు భయం ఉంటుండే. ఇప్పుడు నాకేం భయం లేదు, అందరు మంచిగా చూసుకుంటారు. నేను చాలా లక్కీ.
ఏమోనే చెల్లె, నేను కూడా కొత్తలో గట్నే అనుకున్నా. తర్వాత ఏమైందో నా కథ చూసినావు కదా నువ్వు.
చెల్లె, నీ పక్కన ఎవరైనా ఉన్నారా మరి?
జాను, అన్నం తినిపో, నేను మా వాళ్ళ ఇంటికి పోయేస్తా.
హా తింటా అత్తమ్మ, పోయిరాపో.
ఆ, సరే.
హా అక్క చెప్పే, ఎవరు లేరు.
మీ అత్తమ్మ ఉన్నట్టుంది కదా, మాట వినబడుతుంది.
అన్నం తినమని చెప్పి పోయిందక్క.
ఓ అవునా చెల్లె, సాగర్ని నీ ప్రేమలో మునిగేటట్టు చేసుకో. నువ్వంటే పడి చచ్చిపోవాలే. నీ మాటలతో, నువ్వు చూపే ప్రేమతో మొత్తం నీ దిక్కే మరేటట్టు చూసుకో.
అంత సీన్ లేదులే అక్క. అయినా ఆయన ఏమన్నా లంగనా దొంగనా? నన్నైతే మంచిగా చూసుకుంటుండు. ముందే ఆయన కోపం బాగా, నిన్నొక్క మాట అన్నందుకే నీకు ఉండబుద్ధి అయితే ఉండు, లేకపోతే మీ ఇంటికి వెళ్ళిపో అన్నాడు.
ఏందేంది, ఏమన్నాడు?
నా తప్పే లే అక్క, నేను అనడం వల్లనే ఆయన అట్లా అన్నాడు.
నీ తప్ప? అసలు నువ్వేమన్నావు, సాగర్ ఏమన్నాడు?
ఏమైందే ఇంకట్లే కూర్చున్నావు? తినలే అన్నం?
లేదత్తమ్మా, తింటా ఇప్పుడు.
ఫోన్ తర్వాత మాట్లాడదు కానీ ముందైతే అన్నం తినిపో, టైం బాగా అవుతుంది.
హా సరే అత్తమ్మ, ఒక్క 2 నిమిషాలు.
సరే.
హా హలో అక్క.
ఏమైందంట ఊకే?
హే ఏం లేదక్క, టైం బాగా అవుతుంది, అన్నం తినిపో అంటుంది.
ఇక తినపోతుంటావా? సరేగాని ఏమన్నాడు సాగరు?
అయితే నిన్న
మా ఆఫీస్ ఫ్రెండు అమ్మాయి.
నువ్వు అమ్మాయిలతో ఎందుకు మాట్లాడుతున్నావు బావా? నాకు నచ్చుతలేదు, నువ్వు అమ్మాయిలతో మాట్లాడకు.
అది ఆఫీసులో కామన్, నువ్వు అన్నిట్లు ఇన్వాల్వ్ కాకు చెప్తున్నా ముందే.
ఇదిగో అక్క, ఇట్లా జరిగింది, నిన్న అట్లా అనకపోతే అయిపోవు.
నువ్వేమన్నావని ప్రతి వారే గట్లనే అడుగుతుంది. అంత మాత్రాన ఉండబుద్ధి అవుతుండు, లేకపోతే ఓ అని అంటాడా? అవేనా మాటలు? పెళ్ళై నెల కూడా అయితలేదు, ఇప్పుడే గిట్లా అంటే జీవితాంతం ఏం కూడా ఉంటారు మీరిగా? చూడు, మంచోడంటివి గానే అందరు గసుంటోళ్ళే. శ్రావణి భర్తను చూసినావు కదా, శ్రావణి వాళ్ళ భర్తను ఎన్ని మాటలు తిడుతుంది, తిరిగి ఒక్క మాట అంటాడా మళ్ళా?
ఏమన్నాడే గంతగానం? గా ఒక్క మాట అన్నాడు, అయినా భర్త ఆ మాత్రం అన్నాడా?
ఇక అట్లనే పడుకుంటావో, రాను రాను నీకు అర్థమవుతుంది. ముందు ముందు కుక్కకిచ్చిన విలువ కూడా ఇయ్య నీకు, అప్పుడు అర్థమవుతుంది.
అగో అక్క, గట్లంటున్నావేందే?
ఉన్నమాట అంటున్న చెల్లె, ఫస్ట్ ఒక మాట అన్నప్పుడే కట్టు పెట్టుకోవాలి, గట్ల అంటావా అని.
ఎట్లా కట్టు పెట్టుకుంటారే?
నువ్వు పిచ్చిదానివి కానీ అట్లా అన్నప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పేది ఉండే, గిట్లా గట్ల అన్నాడని. నువ్వు ఆగు, సాగర్ ఫోన్ చేసి బెదిరిస్తా నేను.
అమ్మమ్మమ్మో అద్దక్క, ముందే ఆయన కోపం బాగా గొడవైతుంది, మళ్ళెప్పుడు అన్నప్పుడు అందువు గాని.
ఉండే చెల్లె, నువ్వు గోరంతలు పోయేదాన్ని గోరంతలనే పోగొట్టుకోవాలి.
అక్క అక్క అద్దే, ఆయన ముందే బాగా సీరియస్ మనిషి, నా మాటినే అద్దక్క ప్లీజే, గొడవైతుంది.
నువ్వు ఆగే.
అమ్మో.
జాను.
హా అత్తమ్మ.
ఎన్నిసార్లు చెప్పన్నా నీకు అన్నం తినమని? ఫోను మాట్లాడితే 5 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడతారు, గంటలు గంటలు మాట్లాడతారా? ఫోను అట్లా గంటలు గంటలు మాట్లాడద్దు, అట్లా మాట్లాడితేనే లొల్లు ముదురుతాయి. ఫోన్ అట్లా గంటలు గంటలు మాట్లాడితే ఉన్నాయి లేని మొత్తం చెప్పుకోవాలనిపిస్తుంది. అట్లా చెప్పుకున్నాడు వల్ల కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చది. నచ్చక గొడవలు అయితే తెలుసా?
సరే అత్తమ్మ.
3 రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి మాట్లాడుకోవాలి. అంతారం మాట్లాడాలనుకుంటే దినం తప్పి దినమన్నా మాట్లాడుకోవాలి. అవేం మాటలు, ఓ తిన్నావా, ఏం కూర, ఏం బువ్వా అని అనుకొని 4-5 మాటలు మంచి మంచి మాట్లాడుకొని పెట్టేయాలి.
హా అత్తమ్మ.
ఒక్కసారి చెప్పినా ఆ సరే అత్తమ్మ నీ పని నువ్వు చేసుకోవాలి, దాన్ని అట్నే టైం గడపద్దు.
హా సరే అత్తమ్మ.
పో అన్నం తినిపోనాడు, మళ్ళా మళ్ళా చెప్పనీయకిట్లా.
హా సరే అత్తమ్మ. అమ్మో, మా అక్కకి చెప్పకున్నా అయిపో, ఇప్పుడు ఎంత గొడవ అవుతుందో ఏమో.
ఆగో, మా వదిన ఫోన్ చేస్తుంది ఏంది? హలో వదినా.
సాగర్ ఎక్కడున్నావు?
ఆఫీస్కి పోతున్నా వదినా.
ఆఫీస్కి పోతున్నావా? సరే గాని మా చెల్లెనేమో అన్నవాట.
నేనేమన్నా వదినా? నేనేమనలే.
అన్నవాట కదా, అది బాధపడబట్టే గట్లనే అంటావా? గా మాటనే అంటావా?
కాదు వదినా, నా జాబ్ ఏంది? Manager job. నాకు ఆఫీస్ నుంచి వెళ్ళి రోజు వందల కాల్స్ వస్తాయి. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగుతారు.
నీకెందుకు ఫోన్ చేస్తారు మరి? వేరే వాళ్ళు లేరా? వాళ్ళకి చెయ్యాలి, వాళ్ళని అడగాలి.
అయ్యో వదినా, నేను చెప్పింది నీకు అర్థం కాలేదనుకుంటా. నా జాబ్ ఏంది? మేనేజర్ కింద మేనేజర్ అన్నట్టు. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ మా బాస్కి ఫోన్ చేయలేక నాకు ఫోన్ చేస్తారు. అదే నా జాబ్.
అదైతే అదే గాని ఉండబుద్ధి అవుతుండు లేకపోతే పోవనంటావా? గవేనా మాటలు?
ఏంది అవేనా నీ మాటలు అంటే నీ ఉద్దేశం ఏంది వదినా? నేను ఒక దిక్కు ఎప్పంగా అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అనంగా ఊకే ఊకే ఊరిన కొద్ది నా కోపం రాదా? నేనేమైనా లంగనా దొంగనా? నేను అట్లాంటి పనులు చేస్తున్నా అయితే నన్ను అడుగుడు కరెక్టు. నాకు అలాంటి బుద్ధే లేదు, నన్ను ఎందుకన్నా అట్లా?
ఎవరెట్లాంటి వాళ్ళో ఎవరికి తెలుసు కానీ పెళ్లి చేసుకొని నెలన్న కాలే, ఇప్పుడే ఇటువంటి మాటలు మాట్లాడితే జీవితాంతకాలం ఏం కలిసి ఉంటారు మీరిద్దరిగా?
అసలు నీ బాధ ఏంది? గొడవ పెట్టుకుంటాను ఫోన్ చేసినావా? నా భార్య నేను అనుకున్నా, ఏదో నిన్నన్నట్టు చెప్తున్నావేంది? భార్య భర్తలు అన్నా కూడా ఎన్నో మాటలు వస్తాయి, ఎన్నో మాటలు పోతాయి, అన్ని పట్టించుకుంటుంటారా? అసలు నా భార్యకు లేని బాధ నీకెందుకు? నీకేం అవసరం?
అమ్మో, గొడవయ్యేటట్టుంది. అయ్యో, అట్లా కాదు సాగరు, జాన్ బాధపడుకుంటే నాకు చెప్పింది. అట్లా అంటే బాధ అనిపించదా? అట్లా అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది.
ఏం బాధపడలే, మంచిగా మాట్లాడుకున్నాం. బాధపడ్డని చెప్పిందా నీకు అది?
చెప్పలేదు కానీ నాతోటైతే ఆ మాట అన్నది. నాకు బాధ అనిపించి నిన్న అన్నా. అంత సీరియస్ కాకు.
ఎవరు సీరియస్ అయ్యారు? నేనేం సీరియస్ కాలే.
అమ్మో, కట్ చేసిండు. ఓరయ్యో, వీడు చిన్నోడు కాదు. ఏదైతేంది, ఇంకోసారి అయితే మా చెల్లెని ఏ మాట అన్నాడు.
అమ్మ పిచ్చిదానా, అన్న మాటలని ఫోన్ చేసుకుంటే చెప్తున్నావా నువ్వు? నువ్వు బాగయ్యాల.
హాయ్ అందరికీ. లాస్ట్ వీడియోలో చాలామంది కామెంట్ చేసిర్రు, బ్రో కసాయి కోడలని పెట్టిర్రు, ఈ స్టోరీ ఓన్లీ కోడల గురించే చెప్తారా అత్త గురించి చెప్పారని. మీరు అట్లా ఏమనుకోకండి. మీరు గమనించినట్టయితే మేము గయ్యాలత్తల ఓన్లీ అత్త గురించే చెప్పినాం. అట్లా గయ్యాలత్తలు అత్త గురించి, కసాయి కోడలు కోడల గురించి, అట్లా ఎవరిని అత్తలని కోడలని ఇన్సల్ట్ చేయాలని కాదు. కానీ ఏంటంటే మాకు తెలిసిన స్టోరీని మేము మీకు చూపించాలని, ఇట్లా కోడళ్ళు కొద్దిమంది ఇట్లుంటారు, అత్తలు కొద్దిమంది ఇట్లుంటారు అని చూపెట్టడానికి మిమ్మల్ని తీస్తున్నాం. అలాగే ఏంటంటే ప్రతి అక్కలు ఈ విధంగా ఉండరు, మీరు అట్లా ఎందుకు చెప్తుర్రు, కొద్దిమంది హర్ట్ అయినామని చెప్పి చెప్తున్నారు. అత్తలు అక్కలు ప్రతి ఒక్కళ్ళు అట్లా ఉండరు, కానీ మాకు తెలిసినంత వరకు అయితే మేము తీస్తున్నాం. మేము కొద్ది మందిని చూసినాం కాబట్టి మేము ఇలా మీకు చూపెడుతున్నాం. దాన్ని మీరు ఇన్సల్ట్గా భావించి ఏం బాధపడకండి, హర్టింగ్ కాకండి, ఓకేనా? అలాగే ఈ స్టోరీ అయితే ఎవరిని ఉద్దేశించి కాదు, ఇట్లా సమాజంలో ఇట్లుంది, కొద్దిమంది ఇట్లున్నారని చూపెట్టడానికి ఈ వీడియో తీస్తున్నాం, ఓకేనా? ఎవరైనా హర్టింగ్ ఏది ఇన్సల్ట్ చేసినట్టు అనిపిస్తే సారీ. ఇది రెండు చేతులు, ఒక చేతి ఫోన్ పెట్టుకున్నా కదా, అందుకే ఇది రెండు చేతులు అనుకోరి. Sorry. Thanks for watching. Love you all. Bye.